Hi friends, welcome to my channel. రైతుల కోసం ప్రభుత్వం సరికొత్త పరిష్కారం అయితే తీసుకొస్తుందండి. ఇకపై ఎరువుల సరఫరా కోసం ప్రత్యేక కార్డులు అయితే జారీ చేయనుంది. ఈ కార్డుల ద్వారా రైతులకు యూరియా ఎంత అందింది, ఎప్పుడు అందింది వంటి వివరాలు అయితే నమోదు చేయబడతాయి. ఇక ఈ కార్డుల గురించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియోకు నోటిఫికేషన్ మీకు అందుతుంది. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సంవత్సరం తెలంగాణ రైతులు యూరియా కోసం ఎన్ని ఇబ్బందులు పడ్డారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. రాష్ట్ర రైతాంగానికి సరిపడా యూరియా నిల్వలు లేక జనం నానా ఆగచాట్లు అయితే పడ్డారు. అర్ధరాత్రి అపరాత్రి అనే తేడా లేకుండా యూరియా కోసం క్యూ లైన్లలో పడిగాపులు అయితే కాశారు. ఈ సమస్యలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఇందుకు సరికొత్త పరిష్కార మార్గాన్ని ప్రవేశపెడుతోంది తెలంగాణ సర్కార్. ఎరువుల సరఫరా కోసం ప్రత్యేకంగా కార్డులు తీసుకురావాలని భావిస్తోంది. ఇక సహకార సంఘాలు కొత్త ఎరువుల సరఫరా కార్డును తీసుకొచ్చేందుకు సిద్ధమవుతున్నాయి. దీన్ని cooperative society fertilizer cards అనేసే అనే అంటున్నారండి. ప్రస్తుతం వీటిని ముద్రించే పనిలో అయితే ఉన్నారు. త్వరలోనే రైతులందరికీ ఈ కార్డులను అయితే అందిస్తారు. దీని ద్వారా ఒక్క రైతుకి ఎన్ని ఎకరాల సాగు భూమి ఉంది, అతడికి ఎంత మొత్తంలో ఎరువులు సరఫరా చేశారు, ఎప్పుడు సరఫరా చేశారు వంటి వివరాలు స్పష్టంగా నమోదైతే చేసుకుంటారు. ఈ కార్డు మీద రైతులకు రెండు బస్తాల యూరియా అయితే ఇస్తారండి. దీనికి సంబంధించి కార్డు మీద అందులో ఆధార్ నంబరు, యూరియా తీసుకెళ్లిన తేదీ ఎంత అనే వివరాలు అయితే ఉంటాయి. దీంతో రైతులందరికీ యూరియా లభించడంతో పాటు అక్రమార్కులకు చెల్లు చీటీ అయితే పడనుంది. కార్డుల వల్ల అర్హులైన రైతులకు మాత్రమే యూరియా సరఫరా చేసేందుకు అవకాశం అయితే ఉంటుంది. దీంతో యూరియా పక్కదారి పట్టడం వంటి సమస్యలు ఉండవని భావిస్తున్నారు. ఇక ఈ నిర్ణయం పట్ల రైతులు కూడా హర్షం అయితే వ్యక్తం వ్యక్తం చేస్తున్నారండి. అన్ని చోట్ల ఇదే విధానం అమలు చేయాలని రైతులు కూడా కోరుతున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.